మీరు టీడీపీని
టీడీపీ జగన్ అయినా ఎవరైనా గానీ మంచి మంచి అంటాం, చెడ్డ చెడ్డ అంటాము. ఏదైనా గానీ మంచి చేసినామనే అంటారు. పాల వడ్డీలు పడినాయంటారు. పాల వడ్డీలు ఏమంటారు, అప్పుడు జగన్ గ్రూప్ లో ఉన్న ఆడలకే ఇచ్చా మాకు ఇలేదని. ఇప్పుడు పాల వడ్డీ పడిందంటే ఎంత పడుతుంది? ఇలా 3 లక్షలు ఉన్నా గానీ 20,000 పడింది. 20,000 పడితే ఎంతమంది, 10 మందికైనా 2,000 వచ్చా. ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక్కొక్కరికి 10-10 వేలు తీసుకున్నారు. యాది ఎక్కువ వచ్చినట్ల, యాది ఇది చేసినట్ల చెప్పు. యా ప్రభుత్వం మేలు చేసింది ఆలోచన చేయలేదా? డ్వాక్రా వాళ్ళకి రుణమాఫీలు కూడా అయినాయి. అప్పుడు పాల వడ్డీలు పడినాయమ్మా అంటే ఇప్పుడు 3 లక్షలకే పడేది, ఎక్కువ పడవు. 3 లక్షలకు కానీ 20,000 పడింది. 20,000 పడితే 10 మంది కన్నా 2,000 వచ్చేది.
కాదమ్మా,
సొమ్ము తిన్నామన్నా మేమేం సొమ్ము తిన్నామైంది? ఆయన డబ్బులు వచ్చింటే ఏమన్నా ఇంట్లో కూర్చొని ఒక 10 రోజులు తిన్నామా? 10 రోజులు ఇంట్లో అయిపోయి జగన్ వేస్తాలని కూర్చొని తిన్నామా? కరువులో కరోనా టైంలో 1000 రూపాయలు ఇచ్చారు. మళ్ళీ మాది మరుసటి రోజు 1200 కరెంటు బిల్లు వేసా, 200 వడ్డీ కట్టించుకుండే. ఇంక మాకేమి ఇచ్చినాడు ఆయన? ఏం తిన్నాం చెప్పు? జగన్ సొమ్ము ఏం తిన్నాం మేము?
ఎట్లా పరిష్కారం?
ఎట్లా ఏం లేదన్నా, తెలుసా తెలుక అందరు జనాలు బాగా వేసేసినారు, చిక్కగా అందరికి పెయింట్ పూసినారు. ఇంకేదో అయిపోయింది దిగితే ఎవరో వచ్చే వాళ్ళన్నా మాకు న్యాయం చేస్తే చాలు.
నీ పేరమ్మా?
నా పేరు దుర్గా అన్న.